మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? ఈ ఉదయకాలం మళ్ళా దేవుని మాటలు వినడానికి బలం పొందడానికి కృప చూపిన దేవుడు నమ్మదగిన వాడు. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం నడిచే ఈ మార్గం, చేస్తున్న ఆరాధనలు మనకు దీవెనకరంగా ఉండాలి. బైబిల్లో చెప్పిన మాట ఏమిటంటే, మనం ఎప్పుడైనా దేవుని మెప్పు కోరుకుంటున్నామా, మనుషుల మెప్పు కోరుకుంటున్నామా అని ఆలోచించాలి. అంటే మన జీవితంలో నడిచినంత కాలం మెప్పు కోరుకోవడం, అతిశయించటం, అందరూ నన్నే మెచ్చుకోవాలని కోరుకోవడం అనే మనస్తత్వం నైజం. అయితే విచిత్రం ఏంటంటే, నువ్వు తెలివిగలవాడైన తర్వాత నీ మార్గంలో వెళ్ళేటప్పుడు మనుషులు నన్ను మెచ్చుకోవాలి అనుకోకుండా నీ జీవితాన్ని కొనసాగించాలి. నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు, దేవుడు నీతో గొప్ప కార్యాలు చేయిస్తాడు. కానీ నువ్వు చేయాల్సింది ఏమిటంటే, దేవుని వల్ల మెప్పు కలిగే పనులు నువ్వు చేయడం తప్ప మనుషుల మెప్పు కొరకు ఆరాటపడితే ఏదో రోజున గోతులో పడతారు, ఏదో రోజున విడవబడతారు, చల్లబడతారు, వెనకబడతారు. ఈ రోజున సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, మనల్ని దేవుడు ఘనపరిస్తే, దేవుడు మెచ్చుకుంటే అది దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ విషయాన్ని యోహాను సువార్త 12 అధ్యాయము 43లో రాసి, వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. ఇది నీకు నాకు ఒక హెచ్చరిక లాంటి బోర్డు. మనం ఏం చేసినా మనుషుల మెప్పు వలన మనం జారి అగాధంలోకి వెళ్ళిపోతాం. కానీ దేవుడు మెచ్చుకునేట్టుగా నడిస్తే జీవితం బాగుంటుంది. ఓసారి ఏమైందంటే, ఒకరింటిలో యేసు ప్రభు భోంచేస్తూ ఉన్నారు. వెంటనే ఆ ఇంటి నిండా జనం చేరి ఆయన చెబుతున్న మాటలు వింటూ ఉన్నారు. ఈలోపు ఒక ఆమె వచ్చి తాను సిద్ధపరిచిన తెచ్చిపెట్టుకున్న ఒక అత్తరు బుడ్డని తీసుకుని వచ్చి నెమ్మదిగా పగలగొట్టి ఆయన తల మీద నుంచి కింద వరకు పోసి, అది చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపడ్డారు. అరే, ఇంత ఖరీదైంది పగలగొట్టి ఇలా పూసింది అని. అక్కడున్న వాళ్ళంతా ఆ వాసన వైపు తేరి చూసి ఆమెను చూసి అబ్బురపడ్డారు. కానీ కొంతమంది ఏమన్నారు తెలుసా, అనవసరంగా నష్టపడించింది, అనవసరంగా డబ్బులు పాడు చేసింది, అత్తరు నేలపాలు చేసిందంటూ మాట్లాడితే, యేసు ప్రభు వారు చక్కని మాట అన్నారు. ఏమన్నారు తెలుసా? ఆమెను మీరేమి తొందర పెట్టబాకండి, ఆమె నా విషయంలో మంచి కార్యము చేసెను అని మీరు చాలాసార్లు విన్నారు కదా. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, నీ కార్యాలు, నీ త్యాగాలు, నీ యాగాలు, నీ బలులు, నువ్వు చేసేది ఏదైనా దేవుడు మెచ్చుకునేట్టుగా నడవడమే, చేయటమే మంచిది. కనుక మనం ఏమై ఉండాలంటే, నువ్వు అనేకులకు మేలు చేయొచ్చు, కానీ నువ్వు మరుగై ఉండాలి. దేవుడు నీ కార్యాన్ని చూసినప్పుడు మెచ్చుకోగలగాలి. వాళ్ళంతా ఆ మాటలు అంటున్న తర్వాత ఆయన అంటాడు, ఆమెను తొందర పెట్టబాకండి, నా విషయం మంచి కార్యం చేసింది. ఈ మాట వింటున్న సహోదరులారా, మీరు గుండె మీద చేయి పెట్టుకుని ఎప్పుడైనా దేవుడు మెచ్చే కార్యాలు చేశారా? బైబిల్లో ఓసారి కూటం జరుగుతుంటే వేవేల ప్రజలు వచ్చి 3 రోజులు వాక్యం విన్నారు. తర్వాత పెట్టడానికి వారి దగ్గర ఏమీ లేదని యేసు ప్రభుతో చెప్తే యేసు ప్రభు మీరే పెట్టండి అంటాడు. ఆ వేళ ఓ చిన్న పిల్లవాడు 5 రొట్టెలు 2 చేపలు వాళ్ళ అమ్మ అతగాడు తినటానికి పెట్టి పంపిస్తే వాటిని దేవుడి చేతిలో పెడితే నెమ్మదిగా ప్రార్థన చేసి విరిచి పెట్టడం జరిగింది. విస్తారంగా జనం తిన్నారండి. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? ఇంకా గంపలు మిగిలిపోయాయి. ఆ అతగాడు చేసిన కార్యం ఇప్పటికీ బైబిల్లో గ్రంథస్థం చేయబడింది, పేరు మాత్రం రాయబడదు. నేను ఎందుకు ఈ విషయం జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆ కార్యాన్ని ప్రభు ఎంత సంబరపడ్డాడు, సంతోషించాడు. తనకుని తాను అనుభవించాలి, కానీ నేను అనుభవించడం కంటే ఆకలితో ఉన్న ప్రజల ఆకలి తీరిస్తే బాగుంటుంది అనే చిన్న పిల్లవారికి ఎంత గొప్ప మనసు వచ్చింది. అతడు చేసిన ఆ పని ఫలితమే వేవేల ప్రజలు ఆకలి తీర్చబడితే ఇప్పటికీ ప్రతి ప్రదేశాల్లో ఆ పిల్లవాడు చేసిన కార్యాలు పొగుడుతూనే ఉన్నారు. దేవుడు అట్లాంటి కార్యాలు చూస్తాడు. ఓహో, వీళ్ళు చేసే కార్యం అని సంబరపడి ఆయన మెచ్చుకుంటాడు. అట్లాగా మనం మనుషులు చూడాలని, మనుషుల కొరకు మనం త్యాగాలు చేస్తాం, యాగాలు చేస్తాం. అందరూ చప్పట్లు కొడతారు, కానీ దేవుడు మెచ్చుకోవాలిగా. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి సేవకుడిగా సంతోషిస్తున్నా. ఇక మీదట మీరు దేవుని దృష్టిలో ఉండి దేవుడు మెచ్చుకునే కార్యాలు చేయండి. మీ కుటుంబం అంతకంతకు వర్ధిల్లునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. పిల్లల భవిష్యత్తు కొరకు, మంచి రిజల్ట్స్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యం ఉన్న వారిని ముట్టండి, సంతానం లేని వారికి సంతానం కలుగ చేయండి. ఆ ఇంటి వారందరికీ రక్షణ కలుగ చేసి ప్రార్థనలో పెంచండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. కుటుంబంలో ఐక్యత, ప్రార్థనా జీవితంతో నడిపించి మీరు ఆ కుటుంబాలకు మేలు చేసి దీవించుమని యేసు పరిశుద్ధనామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.